హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Aderu siri. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు మనం చేసుకోబోయే వంటకం పేరు చిన్న చేపల పులుసు అండి. ఇది ఎలా చేసుకోవాలి ఈ వీడియోలో చూడండి. ముందుగా ఒక గిన్నె పెట్టుకొని ఆ గిన్నెలో ఆవాలు, మెంతులు, జీలకర్ర వేసుకోవాలి. అవి చిటపట అన్నాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి, కరివేపాకు వేసుకోవాలి. కేజీ చిన్న చేపలకి 150 గ్రాముల చింతపండు అయితే చాలా బాగుంటుంది. మీరు ఇట్లానే ట్రై చేయండి. దానిలో కొంచెం నీళ్లు పోసి పక్కన పెట్టుకోవాలి. మగ్గుతున్న ఉల్లిపాయల్లో కొంచెం ఉప్పు వేసుకోవాలి. వేసుకున్నాక టమాటాలు వేసుకోవాలి, పసుపు, కారం వేసుకోవాలి, చింతపండు రసం పోసుకోవాలి. కేజీ చిన్న చేపలు క్లీన్ చేసి పక్కన పెట్టుకుంటున్నా. వీటి పేరు బేడ్స్లు అండి. ఇవి చాలా హెల్దీ అండి. నేను ఇది చాలాసార్లు తిన్నాను ఈ కర్రీని, చాలా బాగుంటుంది. ఇవి డెలివరీ అయిన వాళ్ళకి చాలా హెల్దీ అండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. అయితే పులుసు చిక్కబడిందో లేదో చూసుకుంటున్నాను. పులుసు చిక్కబడ్డాక కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాను. పులుసు చిక్కబడకుండా చేపలు వేయకూడదు, వేస్తే అవి విరిగిపోతాయి, చేపలు ముద్దలాగా అయిపోతుంది. అందువల్ల కొంచెం చిక్కబడ్డిన తర్వాత వేసుకుంటున్నాను. వీడియోలో చూపిస్తున్నట్టు చేపలను మెల్లగా కలిపెట్టుకోవాలి, లేకపోతే చేపలు ముద్దయిపోతాయి. మామిడికాయలు వేసుకున్నాను. ధనియాలు, మెంతులు వేయించుకున్న పొడి చల్లుకుంటున్నాను. ఒక 10-15 నిమిషాలు ఉంచుకొని కూర దించుకునేయాలి. రాగి సంగటిలోకి అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఎలా వచ్చింది బావి? టేస్ట్ బాగుందా? Thank you for watching.